ఏం తీస్తున్నారా?
కూర్చో బ్రదర్.
వీడియో తీసి పెట్టరా బాబా. నీళ్ళు ఆగుతున్నాయి కదా, నీళ్ళు ఆగుతున్నాయి కొద్దిగా
అక్కడ ఇక్కడ చూడండి అన్న, సెల్లో చూడండి అన్న, అది ఊపేది కనపడుతుందా?
తగ్గుతుంది.
అదిగో అదిగో,
వీడియో తీరా మంచిగా. వీడియోనా ఎక్కడున్నారా?
అదేంటి తీస్తున్నా, అదే వీడియో. ఆ గొడుగు ఊపుతున్నారు, గొడుగు ఊపుతున్నారు చూసా.
రీచ్ అవుతుంది, రీచ్ అవుతుంది, రీచ్ అవుతుంది. కట్టమైసమ్మ గుడి దగ్గర హెలికాప్టరు వరదలో చిక్కుకున్న బాధితులను బయటకు తీయడానికి హెలికాప్టర్ కిందకు దిగుతుంది. దాన్ని అక్కడ కట్ చేసి పెట్టారా, మళ్ళీ తీద్దు కానీ. ఆగాలి, బయటికి రావాలిగా ఫస్ట్.
బాబా అందరూ వెళ్ళండి కొద్ది. అశోక్ ఇక్కడ ల్యాండ్ అవుతాడు, అందరూ బాబా.
ఇక్కడ ల్యాండ్ అయిద్దాయా? ల్యాండ్ అవుతాడు, పైన వైర్లు
మీ ఊరు పెట్టావు, ఇది పెట్టవా?
మా మా ఇల్లు మునిగిపోయిందని పెట్టే.
చేపలు
బస్తాలు చూడు, బస్త బస్తాలు చూడు.
ఈ చేపల కోసం వచ్చినట్టున్నారు.
ఆ.
దొరికారు.
ఇవన్నీ దొడ్డరంగాపురం, కోయరంగాపురం అంటే ఇవతల పక్క వస్తాయి సార్. ఇదంతా కిందికి వెళ్ళిపోతుంది సార్.
నా పేరు అనుష అండి. నేను కొయిడా ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఫార్మసీ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఎమర్జెన్సీ టైంలో మేము అక్కడ అవైలబుల్ ఉండాలన్నమాట. స్టాక్ అవి తీసుకొని నేను వెళ్తుండగా కట్టమైసమ్మ టెంపుల్ దగ్గర వెంటనే కట్ట తెగిపోయి మేము అక్కడ స్టక్ అయిపోయామండి. మాతో పాటు ఆటోలో వెళ్తున్న ఒక పదిహేను మంది కూడా స్టక్ అయిపోయారు. మొత్తం మేమంతా కలిపి వన్ వన్ ఫిఫ్టీన్ ఆ టైంలో స్టక్ అయ్యాము. వాటర్ ఏమో ఫ్రంట్ నుంచి వచ్చేస్తుంది మాకు. చెట్లు మనోళ్ళు టెన్షన్ పడుతూ చెట్లు ఎక్కారు, చెట్లు పడిపోయినాయి. ఆ కరెంట్ స్తంభాలు ఎక్కుతున్నారు, అవి కూడా పడిపోయినాయి. మా కంటిన్యూగా అసలు మాకు సేఫ్ సైడ్ అనేది అక్కడ లేదనమాట రోడ్డు మీద. ఇంకా వెంటనే మేము హయ్యర్ అఫీషియల్స్కి ఇన్ఫామ్ చేశానండి నేను, ఏపీ వాళ్ళకి, కలెక్టర్ గారికి, మా హస్బెండ్కి ఇలా చేస్తే అక్కడ కలెక్టర్ గారు ఇక్కడ తెలంగాణ కలెక్టర్ గారితో మాట్లాడి చాపర్ అది అరేంజ్ చేశారండి. మినిమం మేము ఫోర్ ఫైవ్ అవర్స్ అక్కడ ఇరుక్కుపోయాం అనుకున్నాము. ఈ టైంలో అసలు మాకు రిపోర్టర్స్ నుంచి కానీ, బయట స్టాఫ్ నుంచి కానీ, గవర్నమెంట్ ఏపీ తెలంగాణ రెండు గవర్నమెంట్ నుంచి కానీ మంచిగా సపోర్ట్ చేసి మమ్మల్ని సేఫ్ ప్లేస్లో పెట్టారు. చాపర్లో తీసుకొచ్చాము.
అక్కడ
పదిహేను మంది వచ్చామండి. అక్కడున్న వాటికైతే.
Palvanchaలో ఇది నష్టపోయి డీ డిస్ఇన్వెస్ట్మెంట్ బాస్కెట్లో ఉన్న కంపెనీ. దీన్ని మనం కార్యకర్తలు, కార్మికులు, జలీల్ గారు ముఖ్య పాత్ర వహించి అన్ని కార్మిక వర్గాల్ని కూర్చోబెట్టి మాట్లాడి లాభాల్లోకి తీసుకొచ్చి రెడ్ నుంచి గ్రీన్కి తీసుకొచ్చి ఎన్ని కోట్లు మనం కేంద్రానికి ఇచ్చింది, వంద కోట్లు కాంట్రిబ్యూట్ చేసి ఎన్ఎండిసితో మనం మర్జింగ్ చేసి ఉద్యోగాలు పెంచుకున్నామే కానీ పెంచలేదనేది మీ దృష్టికి రావాలి. ఇవాళ స్పాంజ్ ఐరన్ యూనిట్లో ఇండక్షన్ ఫర్నెస్, రీరోలింగ్ మిల్లు కావాలనేది రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీన్ని కేంద్రంలో టేకప్ చేయడం జరగబోతుంది. అది ఈ విధంగా అదిగో మన ట్రేడ్ యూనియన్ లీడర్ కూడా ఉన్నారు, అదిగో మన tribal trade union leader. So ఈ విధంగా ఈ జిల్లాలో అభివృద్ధి అనేది ఇప్పుడు మొదలైన పది సంవత్సరాలు పాజ్ బటన్ మీద ఉండింది, ఏం జరగలేదు. ఇప్పుడు జరగబోతుంది, చూస్తూ ఉండండి.
ఓకేనా?
స్టార్ట్ చేయండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న గారి నాయకత్వం, రేణుకా చౌదరి గారి నాయకత్వం, రఘురామరెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని రైతాంగం యావత్తు సంబరాలు చేసుకుంటున్నారు. ముఖ్యంగా గత ఎన్నికల్లో కాంగ్రెస్ ఆరు గ్యారంటీల్లో ముఖ్యమైన రెండు లక్షల రూపాయల రుణమాఫీ పథకాన్ని నిన్నటితోని రేవంత్ రెడ్డి గారు శ్రీకారం చుట్టడం జరిగింది. నిన్న ఒక లక్ష రూపాయల లోపు రుణమాఫీ జరగటం చేయటం జరిగింది. ఈ నెలాఖరిలో లక్షన్నర వరకు, అలాగే ఆగస్టు పదిహేనో తారీఖుకి మొత్తం రెండు లక్షల రుణమాఫీ చేపట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతాంగం హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ పట్టాదారు పాస్బుక్స్ ఇస్తేనే రుణమాఫీ జరుగుద్దనేది కొంత అపోహ జనాల్లో ఉంది. పహనీ నకల మీద కూడా ఇచ్చేలా మేము రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి తీసుకు దృష్టికి తీసుకెళ్ళి అందరికి కూడా రుణమాఫీ వర్తించేలా కృషి చేస్తామని తెలియజేస్తూ, ఈరోజు రైతాంగం మొత్తం కూడా రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఇన్సూరెన్స్ స్కీమ్ కానీ అన్నీ కూడా రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోనే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. రైతాంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా కాపాడుతూనే ఉన్నది. గతంలో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేపట్టడం జరిగింది. మొత్తం మన్మోహన్ సింగ్ గారు దేశ ప్రధానిగా ఉన్నప్పుడు దేశం మొత్తం కూడా కా రుణమాఫీ చేపట్టడం జరిగింది. మరలా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వమే చేపట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా రైతాంగం రుణపడి ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ పాండురంగాపురం గ్రామంలో రైతు సంబరాలు జరుపుకోవటం నిజంగా వారిని అభినందిస్తున్నాం. వారు ఇప్పుడు కేక్ కటింగ్ కార్యక్రమం, అలాగే చిన్న ప్రదర్శన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి మనందరం కూడా వారిని ఫాలో అయ్యి మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, తుమ్మల నాగ నాయకత్వం. జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, తుమ్మల నాయకత్వం, తుమ్మల నాయకత్వం, రఘురామ్ రెడ్డి గారి నాయకత్వం, రఘురామ్ రెడ్డి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, రఘురామ్ రెడ్డి గారి నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, రఘురామ్ రెడ్డి గారి నాయకత్వం, రఘురామ్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మహేష్ వెనక
అదైతే అంతవరకు అయిపోయిందా? ఇంకంతే. ఇటే ఎక్కువ ఉంది, అట్లేదు కదా.
అటు లేదు, అటు మళ్ళీ
ముందుకుంది మేడం, అటు సైడ్ లేదు మేడం. అదే ఇప్పుడు కంచె కట్టు ఉంది కదా మేడం, అదే ప్లేస్ దాన్ని బేస్ చేసుకుని అటు వెళ్ళాలి.
అవన్నీ కండిషనర్లో ఉన్నాయండి.
కండిషన్ మేడం. ఇది వాటర్ ట్యాంక్. అంటే వాటర్కి మన దగ్గర ఇబ్బంది లేదు మేడం. మనకి ఏంటంటే స్కూల్ మొత్తం రోడ్ పాయింట్ ఉండడం వల్ల అటు వెళ్తున్న లోపలికి ఎవరు రావట్లేదు. చుట్టూ ప్రహరీ కూడా ఒకటి ముందు ఒకటి ఏర్పాటు చేస్తుంది మేడం. ఇది ఈ మండలంలోనే ఒక ఆదర్శ పాఠశాలకు పెట్టేది సార్ వాళ్ళు కంప్లైంట్ కొట్టుకున్నారు. అందుకనే లాస్ట్ ఇయర్ కూడా మనం అందుకనే లాస్ట్ ఇయర్ కూడా మేడం మనకు లాస్ట్ ఇయర్ కూడా సార్ వాళ్ళు పిల్లలకి బ్యాగ్.
ఈ క్లాస్.
యా, అమ్మా. మీకు వీడియో కాల్.
చేసి చెప్పుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇందులోనే మెటీరియల్, ఇందులోనే క్లాస్ పిల్లలు అంతా చెప్పుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఏంటంటే మాకు ఒకటి కాలువలు ఇంకా వంట వంట ఇంటి వాళ్ళ ఇంటి దగ్గర ఏజెన్సీ ఇదే పక్కనే.
వంట వంట ఎక్కడ చేస్తున్నారు? ఎంత ఎక్కడ చేసుకొస్తున్నారు?
అంగన్వాడీ టీచర్
మన దగ్గర ఉంటే మేడం ఏనుగు
దీనికి పెయింట్ చేసి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇది మేము చేసి మేము రాకముందు అయిపోయింది. తర్వాత గవర్నమెంట్ నుంచి అడిగారు, మేము పెట్టినాం, రాలేదు.
పెయింట్ వర్క్ ప్రపోజల్ ఉంది.
ఇది ఇది
ఇబ్బంది.
ప్రపోజల్ పెట్టినామని పెట్టింది, రాలేదు. ఈ కరెంటు వాళ్ళు చేయించారు, వాళ్ళు అమ్మారాస పాఠశాల
అమ్మ
అది దీంట్లో డ్రింకింగ్ వాటర్ టాయిలెట్, ఈ దీనిలో ఇంకా ఈ కిటికీలు రిపేరింగ్
సరే.
అంటే వాళ్ళు కనీస టాయిలెట్స్ కనీస అవసరాల కొరకు కోసం మేడం టూ టూ లాక్స్ మాత్రమే ఫండ్ ఇచ్చారు.
అది చేయించారు ఇది కాంట్రాక్ట్ ద్వారా.
దానికి చేపించేశారు వీళ్ళు. ఇప్పుడు కరెంట్ ఒకటి, లెట్రిన్ బాత్రూమ్ ఒకటి మైనర్ రిపేర్స్ చేపించేశారు మేడం. వీళ్ళకి నీడ్ ఏంటంటే ఒక అడిషనల్ క్లాస్ రూమ్ ఒకటి, చుట్టూ ప్రహరీ గోడ ఒకటి అయితే ఇద్దరు టీచర్లు ఉంటారు కాబట్టి
ఇప్పుడు అక్కడే చెప్పేస్తున్నారా?
అక్కడే
బయట బయట వర్షం పడుతున్నప్పుడు జల్లు వస్తుంది కదా మేడం, పిల్లల్ని తీసుకొచ్చి ఏ రూమ్లో క్లబ్ చేయడం వల్ల ఈసారి చెప్పే టీచర్లు ఈసారి చెప్పే టీచర్లు పిల్లలు అర్థం చేసుకోలేకపోతున్నారు.
అటు నుంచి జల్లు పడినా ఇబ్బంది. మళ్ళా మళ్ళీ ఏమిటంటే మేము లంచ్ చేసినప్పుడు ఇబ్బంది, ఇదంతా ఇక చిక్కడైపోతుంది. ఇక్కడే లంచ్, దీంట్లోనే ఇందులోనే క్లాస్ రూము, ఇదే లంచ్, అంతా ఇదే అయిపోతుంది.
అదే మేడం, గవర్నమెంట్ తినలేదు కాబట్టి.
తినలేదు. మీ గ్రామస్తులు ఎవరండి?
మేడం ఈయన రాంబాబు అని చెప్పేసి ఈ గ్రామ పెద్ద మేడం.
ఈ గ్రామ పెద్ద. ఏంటండి మీ ఊర్లో విద్యాలయాలు, మీ ఊర్లో హాస్పిటల్స్, తెలుగు వస్తుంది కదా మీకు? హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి? ఈ ఊరు పరిస్థితి ఏంటి?
హాస్పిటల్
జనాభా ఎంతమంది ఉన్నారు? ఇల్లు ఎంతమంది ఉన్నాయి?
జనాభా నూట యాభై మంది ఉన్నారు.
ఆ.
నూట యాభై మంది ఉన్నారు. అవతల ఒక ఇక్కడ ఇరవై ఉంటే అక్కడ ఇరవై వీళ్ళంతా కూలీ ఇక్కడ రైతు వారి
ఉమ్. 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 అంటే కూలీ అంటే ఏమన్నా సొంత భూములు పోడు వ్యవసాయం ఏమైనా చేస్తున్నారా?
అంటే వీళ్ళ లేదు మేడం, లేదు మేడం, వీళ్ళకి సొంత వ్యవసాయం అంటూ ఏం లేదు మేడం.
సొంత వ్యవసాయం లేదు మేడం.
వీళ్ళే ఇప్పుడు వేరే రైతులు ఉంటే వాళ్ళకి పనికి వెళ్తారు మేడం.
పనికి వెళ్తే పనికి వెళ్తేనే వాళ్ళు.
మన దగ్గరలోనే పిహెచ్సి ఉంది మేడం మన మండలానికి.
ఉమ్. ఉమ్.
మన మండలం మొత్తానికి పెద్ద పిహెచ్సి రేగడ్డలో ఉంది. ఇప్పుడు వచ్చే దారిలోనే ఉంది.
రేగళ్ళ, అవును, రేగళ్ళ చూసాను నేను. పిఎస్సి బాగుంటది.
హెల్త్ పరంగా ఇష్యూ అయితే ఇక్కడ ఏం లేదు.
అవును, ఫెసిలిటీస్ అయితే రేగళ్ళ బాగానే ఉంది పిఎస్సి. నాకు తెలిసి ఈ హ్యాబిటేషన్ వాటన్నిటికీ రేగళ్ళే కరెక్ట్ వెళ్ళడానికి. రేగళ్ళ హై స్కూల్ ఉందా?
ఉంది మేడం, దారిలో
రేగల్ హై స్కూల్
అదే అప్పర్ ప్రైమరీ.
హాస్పిటల్ వచ్చే రైట్ సైడ్ ఉంటుంది చూసారా, అది చిన్న స్కూల్ ఉంది అండ్ as well as health
ఉమ్. ఆ, ఆ.
అదే మేడం, ఎవరు వచ్చినా కూడా మెయిన్ రూట్లో ఉన్న వాటినే చూస్తున్నారు కానీ ఇలా లోపలికి వచ్చి ఎవరు చూడలేదు.
రెండు మూడు పిహెచ్సి ఉన్నాయి.
ఇక్కడ నుంచి పోతే మేడం పక్కన హరితండ ఒకటి ఉంది మేడం, ముందు దుర్యతండ ఉంది మేడం, ముందుకు పోతే సూర్యతండ, ఇంకా
ఉమ్. ఎన్ని ఉన్నాయి ఏంటి ఇంకా తండాలు?
మూడు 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 తండాలు ఉన్నాయి.
మూడు నాలుగు హ్యాబిటేషన్స్ ఉన్నాయి మేడం.
మూడు ఇంటీరియర్ మేడం, మొత్తం ట్రైబ్స్ మొత్తం ట్రైబ్స్.
అవునా?
ఓన్లీ ఒకటి ఆదివాసులు.
అంటే ఇది కోయ కమ్యూనిటీ మొత్తం కోయనే.
అవును మేడం, కోయ కమ్యూనిటీ.
ఆ తండాలు కూడా కోయనే.
ఎస్టీ లంబాడి కమ్యూనిటీ మేడం.
పంజాబ్.
ఈ ఎన్ని ఉన్నాయి కోయ మొత్తం?